జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలోని బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బిఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులను నిరసిస్తూ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ బిఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తుండడం విడ్డూరంగా ఉందన్నారు. వచ్చేది బిఆర్ఎస్ ప్రభుత్వమే, ఏ ఒక్కటి మర్చిపోం, అన్ని వడ్డీతో సహా చెల్లిస్తామని హెచ్చరించారు. బిఆర్ఎస్ హయాంలో రైతులు సుభిక్షంగా ఉన్నారు. కాంగ్రెస్ హయాంలో రైతులు అరిగోస పడుతున్నారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ వచ్చింది కష్టాలు వచ్చాయని రాష్ట్రంలో రైతులు అనుకుంటున్నారని అన్నారు. అక్రమ ఇసుక రవాణాను ప్రశ్నిస్తే కేసులు పెడతారా? బిఆర్ఎస్ మండల అధ్యక్షుడు తీగల దయాకర్, ప్రధాన కార్యదర్శి చింతరవి ఏం తప్పు చేశారని కేసులు పెట్టారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పల్లా సుందర్రామరెడ్డి, బస్వ మల్లేష్, మాజీ ఎంపీపీ కొల్లూరు సోమయ్య, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్రమ కేసులు పెట్టి టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలను లోపడేసే ప్రయత్నం చేయడం జరుగుతున్నది. ఏదో కారణం చేసి లోపటేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇలా పాలకుర్తి నియోజకవర్గంలో కూడా మొన్న మైలారంలో పెట్టారు, రాయపర్తి పోలీస్ స్టేషన్లో. మాకు ఇక్కడనే పెద్దమడుగులో మా మాజీ సర్పంచ్ని, మాజీ ఎంపీటీసీని వాళ్ళని తోలించారు. అదే తీరుగా చిన్నమడు ప్రెస్ వాళ్ళని కూడా, ప్రెస్ మీడియా వాళ్ళని కూడా అక్రమ కేసులు పెట్టి మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాస్తాను అని అక్రమ కేసులు పెట్టడం జరుగుతున్నది. ఎవరు నిలదీసినా ప్రభుత్వం మాకు ఇది చేస్తాం అది చేస్తాం రేవంత్ రెడ్డి.
కొంత అందరికీ అవగాహన ఉంది. ఇక్కడ పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ బేస్గా దయాకర్ నాయకత్వంలో డిసిప్లిన్గా పనిచేస్తుంది. దీన్ని ఎట్లా విచ్ఛిన్నం చేయాలని గత పదిహేను నెలల నుంచి వాళ్ళు చేయని ప్రయత్నం లేదు, మీ అందరికీ తెలిసిన విషయం. దాంట్లో భాగంగానే మన అర్జున్ కానీ మల్లికార్జున్ కానీ జైలు పోయింది. దాని తర్వాత ఇక్కడ యూట్యూబ్లో తాండాల పండు తిరుగుకుంటా ఇబ్బంది ఆ వీడియోలు చేస్తుంటే రియాలిటీని బయటకు తీసుకొస్తాడని ఆ యూట్యూబర్, సరే టీఆర్ఎస్ పార్టీ త్రూ యూట్యూబరే కావచ్చు, వారిని జైలు పంపించడం జరిగింది. ఇప్పుడు కొనసాగింపుగా మా అధ్యక్షుడు, మండల పార్టీ అధ్యక్షుడు ఒక ఎట్లా అంటే ఎట్లా వెంటాడుతున్నారంటే ఒక పదిహేను మందిని పొద్దున్న లేస్తే వీళ్ళు ఏం చేస్తారు, పొద్దున పోయి ఎక్కడ తింటారు, ఎక్కడ పోతారు, ఏం చేస్తారు, ఇదే పని పెట్టుకున్నారు. ఇక్కడ కొంతమంది ఉత్సాహవంతులైన అధికారులు వాళ్ళు ఆయన పోయి అది ఇట్లా ఎట్లయింది సార్ సార్ అనే పదం నుంచి ఇంకో మాట డీవియేట్ కాకుండా అడిగిన ఆ వీడియోస్ కూడా మీ ప్రెస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. దానికి ఎట్లాంటి కేసులు, త్రీ not eight కేసులు అంటే పది సంవత్సరాలు శిక్ష పడుతుంది ప్రూవ్ అయితే, అట్లాంటి కేసులు పెట్టి పెట్టుకుంటున్న క్రమంలో ఆ దయాకర్ తోటి పార్టీలో యాక్టివ్గా తిరిగే దేవరుప్పులలో లోకల్గా గొడవ అవుతుంటే అక్కడ ఏం పరిస్థితి అని పోయిన వాళ్ళని కూడా వాళ్ళు ఏం మాట్లాడినా మాట్లాడకపోయినా రవి మీద కానీ ఇంకా మిగతా వాళ్ళందరి మీద ఎట్లాంటి కేసులు పెట్టిండ్రు, వీళ్ళందరినీ క్లోజ్ చేస్తారు, వీళ్ళందరూ ఎవరు మాట్లాడకుండా ఉండాలని ప్రయత్నం చేస్తారు. దయాకర్ గారు చెప్పినట్టు ఎవరు ఇదంతా చేస్తారో మీ అందరికీ తెలియ తెలియ తెలియని అంశం.